అసలు ఇది పిల్లలు ఆడుకోవడానికి అని తెచ్చిన, ఎవరు ఖరాబ్ చేసిరు? మొత్తం ఆగమాగం చేసిరు.
ఏమో మామ, పిల్లలు ఎవరు చేసిర్రో ఏమో.
నీకేమైంది మరి గంతడలు మాట్లాడుతున్నావు?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా? అయ్యో, వంట చేసినావా?
చేయలే మామ.
అరే సరే, వంట ఏం చేయట్లే, బయట నుంచి ఏదైనా తీసుకొస్తా తిందాంలే.
ఏ ఏమొద్దు, చేస్తే ఇప్పుడు.
ఆ, ఏమొద్దు ఏమొద్దులే, బయట నుంచి ఏదైనా తీసుకొస్తాలే, పార్సల్ తీసుకొస్తా. అంతలోపు ఇది తిను, సరేనా? ఈ కారు ఎవరు ఖరాబ్ చేసిరు గంతగానం పైసలు పెట్టి తెస్తే?
పిల్లలు ఎవరు చేసిర్రో ఏమో.
నీకేమైంది మరి గంతగానం డల్లుగా మాట్లాడుతున్నావు?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చినది గడుకోసారి బాగా వస్తుందమ్మా నీకు జ్వరము, బాగా వస్తుందమ్మా నీకు జ్వరము. వంట చేసినావా చేయలేదా ఇప్పుడు?
చేయలే.
చేయిపో మరి, గీడ కూర్చున్నావు.
చేతనైతలే మామ.
శాతనైతే లేదంటే చెవులు వలుగుతాయి, పోయి వంట చేయిపో. చెవులు వలుగుతాయి, పోయి వంట చేయిపో.
ఆ బంధం అబద్ధమా? ఆ స్నేహం.